Pyramid party ఎంతో చక్కగా మీటింగ్ జరిగింది జేతవనంలో. మరి అందరూ ముందుకు రావడము, మరి మనకు మాస్టర్స్ అంతా ఫుల్ సపోర్ట్ ఇస్తూ మేమున్నామని మనకి ఎంతో చక్కగా వీళ్ళందరూ మనకు చెప్పారు. మరి నేను కూడా కడప నుంచి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమైనాను. ఎందుకంటే గురువు ఆశయమే మన ఆశయం, గురువు లక్ష్యమే మన లక్ష్యం. ఆయన ఏం చెప్పాడంటే dhyanam చేయండి, ధ్యాన జగత్తు చేయండి అని చెప్పాడు. శాకాహారం తీసుకోండి, శాకాహార జగత్తు చేయండి. అలాగే మరి pyramid dhyanam అంటే చాలా గొప్పదని చెప్పాడు. మరి ఎన్నో ఎన్నో పిరమిడ్లు మనం నిర్మించుకున్నాం. ఆయన ఏది చెప్తే అది చేసుకుంటూ వచ్చాం. అలాగే pyramid పార్టీని మరి స్థాపించాడు. దీంట్లో ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలుగా ఎంపీగా పోటీ చేయమని చెప్పారు. అది కూడా మనం స్థాపించుకొని చక్కగా ఆయన మాటకు కట్టుబడి ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఎంతోమంది శాకాహారులను చేయాలి. నాకు ధ్యానంలో మెసేజ్ వచ్చింది, pyramid మాస్టర్లు అంటే ఎవరు తక్కువ కాదండి. ఒక మిరప చెట్టు కనిపించింది, పండు మిరపకాయల చెట్టు. ఇదేంటి వేప చెట్టు అంత హైట్గా ఉంది, ఏంటి ఇది అని అనుకుంటే మెసేజ్ ఇస్తున్నారు, pyramid మాస్టర్లు అందరూ మిర్చి లాంటి వాళ్ళు. కొన్ని మిరపకాయలు పండింటాయి, కొన్ని పండి పండక ఉంటాయి, ఇంకా కొన్ని పచ్చిగా ఉంటాయి. అలా pyramid మాస్టర్లు అందరూ అలా తయారవుతూ వస్తున్నారు. వెయిట్ అండ్ సీ, వెయిట్ and see అని వచ్చింది. మరి ఇది సత్యం అండి. ప్రతిసారి ఎలా మనకు ప్రతి ఒక్కటి నేర్పిస్తూ వస్తున్నాడో మనం కూడా సహజంగా ప్రతి ఒక్క దాంట్లో మనకు చేతనైంది మనం చేసుకుంటూ వెళ్ళడమే మన ధర్మం. అందుకే ఈ ధర్మం కోసం ప్రతి ఒక్కరము ఈ పార్టీలో పాల్గొందాం. మరి కడప నుంచి నేను ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమైన ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్లందరికీ పేరు పేరున thank you, thank you, thank you.